హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లాని. ఇవాళ రెసిపీస్ వచ్చేసి 4 రెసిపీస్ ఇంట్రడ్యూస్ చేస్తాను. అలాగే వచ్చేసి ఈ శ్రావణ మాసంలో సింపుల్గా ప్రాసెస్లోని చూపించేస్తాను. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే శనగపప్పు పాయసం. ఫస్ట్ అయితే ముందుగా కుక్కర్ తీసేసుకొని శనగపప్పు నీట్గా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని 3 విజిల్లు ఇచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ 3 విజిల్లు ఇచ్చేసాక పప్పు బాగా మెదిగింటుంది. పప్పు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. 3 విజిల్లకి బాగా మెదుగుతుంది. ఒక్క గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదే వాటర్లోనే కొద్దిగా వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే చల్లనీళ్ళు పోసుకొని కొంచెం ఉడికిచ్చాక ఒక గ్లాసు శనగపప్పుకి సగం గ్లాసు రవ్వ వేసుకొని బాగా రవ్వ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రసాదాలప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే ప్రసాదాలు చాలా ఫాస్ట్గా అయిపోతాయి. వ్రతం కూడా చాలా సింపుల్గా ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. రవ్వ ఉడికాక స్వీట్కి తగ్గట్టుగా బెల్లం, నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు శనగపప్పుకి హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. మైల్డ్ స్వీట్కి అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మనం పోపు వేసుకునే గరిటె ఉంది కదా, ఆ గరిటెలో కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మాడనివ్వకూడదు. ఈ ప్రాసెస్లో మాడనివ్వకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మాడనివ్వకుండా చూసుకోవాలి. కొద్దిగా ఇలాచి పౌడర్ స్మెల్ కోసం అండ్ ఫ్లేవర్ కోసం వేసేసుకొని కొద్దిగా కాచి చల్లార్చిన పాలు ఉంటుంది కదా, ఆ పాలు వేసేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా రవ్వ పాయసం, శనగపప్పు రవ్వ పాయసం అయితే ఈజీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రెసిపీ అండి. చాలా సింపుల్గా, చాలా హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకునే బొబ్బట్లు. బొబ్బట్లు పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు, పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా చేసే ప్రాసెస్. వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈ రెసిపీస్ అన్నీ వచ్చేసి మినిమం ఒక 1 అవర్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి సామాన్లు కూడా తక్కువ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా మొదటిసారి పిల్లలు అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే ఒక ప్లేట్ తీసేసుకొని పిండి నానుకుందాం. ఎందుకంటే రేకు భక్షాలు కదా, రేకు భక్షాల కోసం పిండి ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్న రవ్వ వచ్చేసి ఇది మా సైడ్ కర్నూలు సైడ్ అయితే పేని రవ్వ అంటారు. ఇది ఆల్మోస్ట్ వేరే ప్రాంతాల్లో దొరకదు అనుకున్నాను. దొరికిన వాళ్ళు పేని రవ్వ అడిగితే షాపులో ఇస్తారు. పేని రవ్వ దొరకని వాళ్ళైతే పేని రవ్వ ప్లేస్లో బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వని ఒక 10 మినిట్స్ ముందరనే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని రేగు భక్షాల్లో ఆ రవ్వ వేయడం వల్ల రేగు భక్షాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తుంది. కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకొని వాటర్ తడుపుకొని నేను చూపిస్తున్న విధంగా చేతికి కత్తుకుని స్టిక్కీ స్టిక్కీగా పిండిని నానుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని ఎంత నానబెడితే అంత టేస్ట్ వస్తుంది. రేగు భక్షాలు కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఫైనల్గా కొంచెం మళ్ళీ నూనె వేసేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ రెస్ట్ ఇచ్చామనుకో బాగా సాఫ్ట్గా అయిపోతుంది. రేకు భక్షాలు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో పిండిలు తడుపుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ స్నానం చేసిన వెంటనే పిండిలు నానబెట్టుకునే ప్రాసెస్ ఉంటే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని ఒక చిన్న కడాయి బెల్లం కరగనివ్వడం కోసమే బెల్లంలో చెత్త నలకలు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ఫిల్టర్ చేసుకోవడానికి కోసం ఇక్కడ బెల్లం కరిగేటంతగా ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ తీసేసుకొని బెల్లం కరిగే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు, దానిలో ఉన్న చెత్తని ఫిల్టర్ చేయడానికి కోసమే. అలా పక్కన పెట్టేసినాక ఇంకొక కడాయి తీసేసుకొని 2 పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి తీసేసుకొని ఒక కప్పు శనగపప్పు పిండి. ఇక్కడ వచ్చేసి శనగపప్పు వాడటం లేదు, శనగపిండి గుర్తుపెట్టుకొని మనం ఎలా అక్కడ పప్పు ఉడకపెట్టలేదు, శనగపిండితోనే, శనగపిండి కూడా శనగపప్పుతోనే తయారు చేశారు కాబట్టి ఇలా పిండిని నెయ్యిలో వేయించుకొని మాడనివ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కరిగి పెట్టుకున్న బెల్లం మీద ఫిల్టర్తోని ఎలాంటి చెత్త పడనివ్వకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. లంప్స్ లేకుండా ఈ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పిండి పర్ఫెక్ట్గా వచ్చేసి మనము వాటర్ అయిపోయే వరకు దాన్ని ఆ వాటర్ పోసుకుంటూ అలా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ ఒకవేళ నాకు బెల్లం బాగుంది అనుకుంటే ఈ ప్రాసెస్ అవసరం లేదు, డైరెక్ట్గా బెల్లము శనగపిండి అన్నీ వేసేసుకొని వాటర్ మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ పడుతుంది. శనగపిండిని చూసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్గా పిండి మనం థిక్నెస్ ఎలా రావాలని కూడా ఫైనల్గా కొంచెం నెయ్యి వేసేసుకొని పర్ఫెక్ట్గా ఎలా వస్తుందంటే మనం స్పూన్ కలిపే కొద్దీ మన స్పూన్తో సహా తిరుగుతుంది. అలా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. మినిమం ఒక 20 మినిట్స్ పడుతుంది ఇక్కడ, అంతే, మనకి ఎక్కువసేపు పట్టదు, పప్పు ఉడికేంత టైం కూడా పట్టదండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ ఒక స్పూన్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని చల్లారపెట్టుకోవాలి. ఇంతేనండి. ఈ యొక్క ఫైనల్కి మళ్ళీ ఇంకొక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని, మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం ఉందనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇది చల్లారపెట్టుకొని పక్కన పెట్టుకొని ఉండలుగా చేసేసి పక్కన పెట్టుకోవాలి. మనకు ఒకవేళ చేతులు కాలుతుంది అనుకుంటే చేయికి నూనె కానీ నెయ్యి కానీ అంటించుకొని ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. మనకు చేతితో ఉండ చుడితే ఉండలాగా రావాలి. ఇలా వస్తేనే మనకి పూర్ణం పర్ఫెక్ట్ ఉన్నట్టు. ఈ యొక్క పూర్ణాన్ని మనము 1 వీక్ అయినా బయట పెట్టుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కడ స్మెల్ రాదు. ఎందుకంటే శనగపిండిని బాగా వేయించుతాం కాబట్టి అందువల్ల పిండి స్మెల్ ఏం రాదు. ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండి అది కూడా ఉంది కదా, ఆ పిండిని రేగు భక్షాలుగా చేసుకోవడమే. కింద ఒక కవర్ తీసుకొని, కవర్ కానీ ఏదో ఒకటి షీటు, లేదంటే రేగు భక్షాలకి బయట పేపర్స్ దొరుకుతాయి, ఆ పేపర్స్ తెచ్చుకున్న పర్లేదు, బటర్ పేపర్ అయినా యూజ్ చేసినా పర్లేదు. కొంచెం పిండిని తీసేసుకొని మనం పూర్ణాలుగా చుట్టుకున్న ఉండలు అందులో చేసేసుకొని స్టఫ్ ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేసుకొని చేతితోని మీన్స్గా ఒత్తుకోవడమే. కొంచెం చేతికి నూనె అంటించుకొని సాఫ్ట్గా జరుగుతుంది. ఏమీ ఇంకా వేరే బల్లడిగతో ఏమీ పని లేదు. చాలా సాఫ్ట్గా మీకు ఎంత మందం కావాలంటే అంత పల్చగా కానీ మందం కానీ ఉతికేసుకొని సరే సరిపోతుంది. పెన్నం హీట్ చేసుకొని నెయ్యితో కానీ నూనెతో కానీ మీకు ఏ ఫ్లేవర్ అయితే నచ్చుతుందో ఆ ఫ్లేవర్తో కాల్చుకుంటే సరిపోతుంది. ఇవి భక్షాలు వచ్చేసి ఎస్పెషల్లీ చాలా బాగుంటుందండి, నిల్వ ఉంటాయి భక్షాలు. మనం పిండితో చేసిన భక్షాలు అయితే ఒక 2 రోజులకే జిగుటులాగా ఒక జిగురు జిగురుతనంగా వస్తాయి. ఈ భక్షాలు అయితే స్మెల్ రావు, జిగురు అనే ఎలాంటి ఎక్కడ లేకుండా 1 వీక్ అయినా బయట పెట్టుకొని తినొచ్చు. మనం ఏం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, పూర్ణమైన బయట ఉంటుంది.
ఇలా నెమ్మదిగా కాల్ చేసుకుంటే సరిపోతుంది. రెండు రెసిపీలు అయిపోయాయి కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా అండి. మనము వ్రతాలన్నీ టెన్షన్ ప్రసాదాలు ఏవేవో చేయాలని ఇబ్బంది పడకుండా ఇలా సింపుల్ రెసిపీస్ వెనుకొని అమ్మవారికి నివేదనగా అర్పిస్తే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ యొక్క రవ్వ పాయసం కానీ, నెక్స్ట్ వచ్చేసి ఈ బొబ్బట్లు కానీ చాలా ఈజీ, చాలా సింపుల్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి బూరెలు. ఇదే పిండితోనే సేమ్ బూరెలు చూపిస్తున్నాను. మీరు ఒకవేళ 5 రకాల పిండి వంటలు కావాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ యొక్క పూర్ణాలు వచ్చేసి బాబా, ఈ పూర్ణాలు చూస్తే నోరూరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ప్రాసెస్ మనం ఇలా ఇప్పుడైతే భక్షాలకు ఎలా చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో నేను ఫాస్ట్గా చెప్పేస్తాను. బెల్లం కరగడం కోసం 2 కప్పుల వాటర్ వేసేసుకొని నలతలు ఉండడానికి కోసం ఇది మాత్రమే. మీరు ఏమైనా స్కిప్ చేసింటే వీడియో చెప్తున్నాను, లేదంటే డైరెక్ట్గా సేమ్ ఆ భక్షాలు అయితే ఎలా ఉంటాయో అలాగే ఇవి కూడా శనగపిండి నెయ్యి వేసేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ శనగపిండిని మాడనివ్వకూడదు. మనం బెల్లం కరిగించిన వాటర్ ఉంది కదా, కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ యొక్క ఉండ్రాలు వచ్చేసి ఈ ఉండ్రాలు కూడా సేమ్ అండి. ఈ పూర్ణంని ఒక పూర్ణం చేసుకొని 2 రకాలుగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఉత్తిదైనా చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తాం కాబట్టి బెల్లం వల్ల. అలాగే వచ్చేసి శనగపిండిని అనుకొని భక్షాలు వేరే టేస్ట్ ఉంటాయి అనుకోద్దండి, సేమ్ భక్షాలు లాగానే ఉంటాయి. ఈ పూర్ణాలు కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి కింద ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇలా ఉంటలుగా చేసేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ముందు రోజుగానే ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం పిండిని తీసేసుకొని వీటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ వచ్చేసి మనం ముందు రోజు చేసుకున్నా పర్లేదు, పులుపు ఏమి ఉండదు పిండి, ఎందుకంటే నైటే పట్టుకుంటాం కాబట్టి. పండగలప్పుడు త్వరగా కావాలన్నప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఉండలుగా చేసుకున్న వాటిని ఈ యొక్క పట్టి పెట్టుకున్న పిండిలో వేసేసుకొని చేసుకోవడమే. నేను ఇక్కడ సింపుల్ ఒక టిప్ చెప్తానండి. మనము పూర్ణాలు వేసేటప్పుడు కింద షేప్లెస్గా వస్తుంటాయి కదా, తోకలు తోకలుగా అలా రౌండ్ లేకుండా, అలా కాకుండా ఒక చిన్న గుంత గరిటె లాంటిది తీసేసుకొని దానిలో పూర్ణం ఉండ వేసేసుకొని ఆ గిన్నెకి అట్లా అనేసి వేసేసుకుంటే చాలా రౌండ్గా వస్తాయండి. చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. పూర్ణాలు చాలా రౌండ్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలా బ్రౌన్ కలర్లో వేయించుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పైన నెయ్యి వేసుకొని తింటే ఈ పూర్ణాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికే కాదు, వినాయక చవితికైనా ఎలాంటి పూజలప్పుడైనా ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. రుచి కూడా చాలా బాగుంటుంది. పూర్ణము మనము 2-3 రోజులైనా చాలా నిల్వ ఉంటుందండి. బయట పెట్టినా మనకి వేస్ట్ ఏం కాదు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంతేనండి. నెయ్యి వేసుకొని తింటే అమ్మవారికి ప్రసాదంగా నివేదన అర్పణ చేస్తే సరిపోతుంది. ఇది ఒక సింపుల్ రెసిపీ. మరొక సింపుల్ రెసిపీ అండి. ఇక్కడ వచ్చేసి మేతిచూరు లడ్డు అండి. ఈ యొక్క మేతిచూరు లడ్డు అయితే చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. స్వీట్ కావాలనుకున్నప్పుడు రాఖీ పండగ కానీ, ఇలా వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతానికి అయితే కానీ ఏదైనా బయట నుంచి స్వీట్ కొనే కంటే అప్పుడప్పుడు ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఈ మేతిచూరు లడ్డూని. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, చాలా రుచిగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసేసుకొని ఆ కడాయిలో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ మొత్తం వచ్చేసి నేను శనగపిండే వాడుతున్నారు, మీరు అమ్మవారికి నివేదన అయినా చేయొచ్చు, చాలా బాగుంటాయి. శనగపిండి తీసేసుకొని కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బ్యాటర్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్యాటర్ వచ్చేసి మరీ అంత లూజ్గా ఉండకూడదు, అంత థిక్గా ఉండకూడదు, మీడియం సైజులో ఉండేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కడాయి తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పెద్ద టేబుల్ స్పూన్లే నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోని కాల్చుకుంటేనే ఈ యొక్క రెసిపీకి చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మనం ప్యాన్ కేక్స్ వేస్తాం కదా, ప్యాన్ కేక్స్ వేసిన విధంగా వేసేసుకోవాలి. పెన్నంలో చూపించిన విధంగా వేసేసుకొని వీటిని మరీ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోకుండా కొంచెం గోల్డ్ షేడ్లో వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించేసి వీటిని చల్లార పక్కన పెట్టుకోవాలి. ఈ యొక్క రెసిపీకి మేతిచూరు లడ్డూలకి ఒక బూందీ కట్టెతో పడతారు, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మీ ఆప్షన్. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ తీసుకొని వేయించుకున్నాను. కొద్దిగా ఆయిల్, ఆ నెయ్యి మిగులుతుంది, ఆ నెయ్యిలోనే వీటిని కూడా వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ అప్పాలు పోసుకున్న అప్పాలు చల్లారనిచ్చుకోవాలి. చల్లారాక వీటిని ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మిక్సీ వచ్చేసి ఇది కొంచెం బరకగానే పట్టుకోవాలి. మేతిచూరు లడ్డు అంటే కొంచెం రవ్వ రవ్వగా వస్తుంది కదా, ఆ టైప్లో పట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక రౌండ్ ఎక్కువ ఇచ్చుకున్నాను, అందుకే కొంచెం సాఫ్ట్గా ఉంది లడ్డు. లేదంటే రవ్వ రవ్వగా మేతిచూరు లడ్డు ఎలా ఉంటుందో సేమ్ బయట దొరికే మేతిచూరు లడ్డు లాగానే ఉంటుంది. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా రవ్వగా పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేయొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మేతిచూరు లడ్డు చేయడం ఇంత ఈజీనా అని అనుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే హాఫ్ కప్పు షుగర్ అండి, స్వీట్ తగ్గట్టుగా తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు సరిపోతుంది. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం షుగర్ మునిగేటంత వాటర్ వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి లేత తీగ పాకం అండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఇక్కడ పాకం వచ్చేసి లేత పాకం అయితే సరిపోతుంది, మరి ముదురు పాకం ఏం అవసరం లేదు, లేత పాకం అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్ కోసం కొంచెం food colour orange colour add చేశాను. మెతిచూరు లడ్డూలు అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ కోసం ఇలాచి యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే రెసిపీస్ అండి. మీరైతే ఈ ఒక్క వరలక్ష్మి వ్రతానికి డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది, ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతాయి. మరొక ఐదో రెసిపీని అయితే వీడియో లింకు కింద పరమాన్నం రెసిపీ అయితే లింక్ షేర్ చేస్తాను, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ యొక్క అమ్మవారి ప్రసాదాలు 5 రకాలుగా అయితే చేసుకోవచ్చు.
ఇంతేనండి, కలిపేసుకున్న లడ్డులను ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది. ఈ అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో నైవేద్యంగా ఈ యొక్క సింపుల్ ప్రసాదాలు నివేదనగా అర్పణ చేయండి. ఇంతేనండి వీడియో. 4 వీడియోలు చూశాను. నెక్స్ట్ ఐదొక వీడియో అయితే కింద లింక్ షేర్ చేశాను, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఒకే వీడియోలో 5 రకాల పిండి వంటలు చూపించాను. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.